ప్రపంచంలో ఎన్నో అందమైన కట్టడాలు ఉన్నాయి. కానీ భూమికి ఆకాశానికి మధ్య మేఘాల లోయలో వేలాడుతున్న ఒక చర్చిని మీరెప్పుడైనా చూశారా? దక్షిణ అమెరికాలోని కొలంబియా అడవుల్లో గుయితారా నదికి 100 మీటర్ల ఎత్తులో ఒక అద్భుతం సాక్షాత్కారించింది. అదే లాస్ లాజాస్ శాంక్చురీ. దీన్ని ప్రపంచం a miracle in the abyss అని పిలుస్తుంది. అసలు అంత ప్రమాదకరమైన లోయలో ఈ చర్చిని ఎందుకు కట్టారు? దీని వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కథ 18వ శతాబ్దంలోకి వెళుతుంది. 1754వ సంవత్సరం. మరియా మ్యూసెస్ అనే ఒక స్థానిక మహిళ తన చిన్నారి కూతురు రోజాతో కలిసి ఇంటికి వెళ్తోంది. అది మామూలు ప్రయాణం కాదు. ఆ ప్రాంతం దట్టమైన అడవి, పైగా ఆ రోజు భయంకరమైన తుఫాను. రోజా పుట్టుకతోనే మూగ మరియు చెవిటి. ఆ చిన్నారికి ప్రపంచంలోని ఏ శబ్దం వినిపించదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. తుఫాను ధాటికి భయపడి వారు లాస్ లాజాస్ అనే పెద్ద రాళ్ల గుహల మధ్య తలదాచుకున్నారు. ఆ చీకటిలో, పిడుగుల వెలుగులో అద్భుతం జరిగింది. ఇప్పటి వరకు అమ్మా అని కూడా పిలవలేని ఆ చిన్నారి రోజా ఒక్కసారిగా అమ్మా, ఆ గుహలో నన్నెవరో పిలుస్తున్నారు చూడు అని స్పష్టంగా మాట్లాడింది.
Look, it's magical!
ఆ చిన్నారి చూపించిన చోట రాతి గోడపై వర్జిన్ మేరీ మరియు యేసుప్రభు ఉన్న ఒక దివ్యమైన చిత్రం కనిపించింది. కాని అసలైన మిస్టరీ ఇక్కడే ఉంది. ఈ చిత్రాన్ని ఎవరు గీశారు? ఎప్పుడు గీశారు? ఎవరికీ తెలియదు. శాస్త్రవేత్తలు మరియు జియాలజిస్టులు ఈ రాయిని పరీక్షించినప్పుడు షాక్ అయ్యారు. 1. ఇది పెయింటింగ్ కాదు. ఇందులో ఎలాంటి రంగులు, పిగ్మెంట్స్ లేవు. 2. మామూలుగా రాయి మీద రంగు వేస్తే అది పైపొరలోనే ఉంటుంది. కానీ ఈ చిత్రం యొక్క రంగులు రాయి లోపలికి దాదాపు 3 అడుగుల లోతు వరకు విస్తరించి ఉన్నాయి. అంటే ఈ చిత్రం రాయి మీద వేసింది కాదు, ఆ రాయి పుట్టుకతోనే ఈ చిత్రంతో పుట్టింది అని అర్థం. అందుకే దీన్ని స్థానికులు మనిషి చేతితో గీయబడని అద్భుతం అని నమ్ముతారు. ఈ అద్భుతాన్ని దర్శించుకోవడానికి జనం తండోపతండాలుగా రావడం మొదలుపెట్టారు. ఆ పవిత్రమైన రాయి చుట్టూనే చర్చి కట్టాలని నిర్ణయించారు. కాని అది ఒక అగాధమైన లోయ, అక్కడ కట్టడం అసాధ్యం. కాని విశ్వాసం ముందు పర్వతాలు కూడా తలవంచాయి. 1916 నుండి 1949 వరకు సుమారు 33 ఏళ్లపాటు శ్రమించి ఈ గోతిక్ రివైవల్ చర్చిని నిర్మించారు. రెండు కొండలను కలుపుతూ 50 మీటర్ల ఎత్తులో ఒక భారీ వంతెనను నిర్మించి దానిమీదే ఈ ఆలయాన్ని నిలబెట్టారు.
ఈ రోజు ఇది కొలంబియాలో అత్యంత అందమైన ప్రదేశం. వేల మంది భక్తులు ఇక్కడికి వచ్చి తమ కోరికలు తీరాయని సాక్ష్యంగా చిన్న చిన్న రాతి పలకలను ఇక్కడ అర్పిస్తుంటారు. లాస్ లాజాస్ శాంక్చురీ. ఇది కేవలం ఇటుకలు, రాళ్లతో కట్టిన కట్టడం కాదు. ఒక తల్లి ప్రేమ, ఒక చిన్నారి మాట మరియు చెక్కుచెదరని విశ్వాసానికి ఇది నిలువెత్తు సాక్ష్యం. ప్రకృతి ఒడిలో దైవత్వం ఎలా ఉంటుందో చూడాలంటే ఇక్కడికి ఒక్కసారైనా వెళ్లాల్సిందే. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరిన్ని ఆసక్తికరమైన మిస్టరీ మరియు డివోషనల్ వీడియోల కోసం దయచేసి మా ఛానల్ DEITVని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.